లక్ష్మీస్తవము. సాయం ప్రాతకాలములయందు ఎవరి స్తోత్రమును అనుసంధించి నన్ను ఆనందింపజేయుదురో వారిని నేనెన్నడూను విడిచిపెట్టను. ప్రార్థన. ఇంద్ర ఉవాచ నమామి సర్వలోకానాం జననీమబ్జ సంభవాం శ్రియమున్నిద్ర పద్మాక్షీం విష్ణువక్షస్థలస్థితాం. ఇంద్రుడు పలికెను, సమస్త లోకములకు తల్లి అయి పద్మమందు ఉద్భవించినదై వికసించిన పద్మము వంటి నేత్రములు కలదై విష్ణువు యొక్క వక్షస్థలమందున్న లక్ష్మిని సేవించుచున్నాను. పద్మాలయాం పద్మకరాం పద్మపత్రనిభేక్షణాం వందే పద్మముఖీం దేవీం పద్మనాభప్రియామహం. పద్మమును నివాసముగా కలిగి సజ్జము వంటి హస్తములు కలదై తామర రేకుల వంటి నేత్రములు కలదై పద్మముల వంటి ముఖము కలదై పద్మనాభునికి ప్రియురాలైన లక్ష్మీదేవిని నేను సేవించుచున్నాను. త్వం సిద్ధి స్వం స్వధా స్వాహ సుధా త్వం లోకపావని సంధ్యారాత్రి ప్రభాభూతి మేధా శ్రద్ధా సరస్వతి. అణిమాది సిద్ధులు నీవే, హవ్యకవ్యములు నీవే, హవిరాధికములు నీవే, అమృతము నీవే, లోకమును పవిత్రము చేయుదానవు నీవే. సంధ్యాకాలము, రాత్రి, ఉదయము, ఐశ్వర్యము, బుద్ధి, శ్రద్ధ, విద్య అన్నియు నీ వల్లనే కలుగుచున్నవి. యజ్ఞ విద్య మహావిద్య గుహ్య విద్యా చ శోభనే ఆత్మ విద్యా చ దేవి త్వం విముక్తి ఫలదాయిని. ఓ మంగళప్రదమైన దేవి, కర్మకాండకును సనకాండకు ఇంద్రజాల విద్యకు మోక్షఫలప్రదమైన బ్రహ్మ విద్యకు నీవే నిర్వాహకురాలవు, నీవే మోక్షమునిచ్చుదానవు. అన్యీ క్షోయీ త్రయీ వార్త దండనీతిస్త్వమేవ చ సౌమ్యా సౌమ్యై జగద్రూపైః త్వయేతద్దేవి పూరితం. ఓ దేవి, తర్క విద్య, వేదత్రయము, శిల్ప వాణిజ్య ఆయుర్వేదాధికము, రాజనీతి అన్నింటికీ నిర్వాహకురాలవు నీవే. జగత్తున గోచరించు శాంత ఘోర రూపమున వ్యాపించి ఉన్నావు. కాత్వన్యాత్వామృతే దేవి సర్వయజ్ఞమయం వపుః ఆద్యాస్తే దేవదేవస్య యోగి చింత్యం గదాభృతౌ. ఓ దేవి, సమస్త యజ్ఞమయమైన యోగి జ్ఞానగమ్యమై గదాధరుడైన దేవదేవుని వక్షస్థలమును నీవు తప్ప మరెవ్వరు అధిష్ఠించగలరు? త్వయా దేవి పరిత్యక్తం సకలం భువనత్రయం వినష్టప్రాయమభవత్ త్వయేదానీం సమేదితం. ఓ దేవి, నీవు విడుచుటచే మూడు లోకములు నశించినట్లయినవి. తిరిగి నీవు ఇప్పుడు తిరిగి నీచే ఇప్పుడు అవి వృద్ధి పొందింపబడినవి. దారాహ పుత్రస్తదాగార సుహృద్ధాన్యధనాధికం భవచ్చేతన్మహాభాగే నిత్యం త్వదీక్షణానుణాం. భార్యాబిడ్డలు, ఇండ్లు, మిత్రులు, ధనము, ధాన్యము మున్నగువన్నీయు నీ కటాక్షము చేతనే ఎల్లప్పుడూ మనుష్యులకు లభించుచున్నవి. శరీర ఆరోగ్య ఐశ్వర్యం అరిపక్షక్షయ సుఖం దేవి తద్దృష్టి దృష్టానాం పురుషానాం న దుర్లభం. ఓ దేవి, నీ కటాక్షమునకు పాత్రులైన వారలకు శరీరారోగ్యము, ఐశ్వర్యము, శత్రునాశనము, సుఖము మున్నగునవి దుర్లభము కావు. త్వం మాతా సర్వలోకానాం దేవదేవో హరిః పితా త్వయైతద్విష్ణునా చాంబ జగద్వ్యాప్తం చరాచరం. ఓ తల్లి, నీవన్నీ లోకములకు తల్లివి. దేవదేవుడగు శ్రీహరి తండ్రి. మీ ఇద్దరి చేతను చరాచరాత్మకమగు జగత్తంతయు వ్యాప్తమై ఉన్నది. మాసః కోశం తదా గోష్టం మా గృహం మా పరిచ్ఛదం మా మా శరీరం కళత్రం చ త్వజేదా సర్వపావని. సర్వమును పవిత్రము చేయుదానా, నీవు మా ధనాగారమును, మా పశుశాలను, మా ఇంటిని, మా సామగ్రిని, మా శరీరమును, భార్యను విడువకుమా. మా పుత్రాన్ మా సుహృద్వర్గాన్ మా పశూన్ మా విభూషణం త్వజేదా మమ దేవస్య విష్ణోర్వక్షస్థలాలయే. సర్వేశ్వరుడగు శ్రీ మహావిష్ణు వక్షస్థలమందుండుదానా, మా పుత్రులను, మా మిత్రులను, మా పశువులను, మా ఆభరణములను విడువకుండుమా. సత్వేన శౌచ సత్వాభ్యాం తదా శీలాదిభిర్గుణైః త్వజ్యంతే తే వరాసజ్జః సంత్యక్తాయే త్వయామలే. ఓ పవిత్రురాల, నీవు ఏ నరులను అగుచున్నావో వారి మానసిక బలము, పవిత్రత, ధైర్యము, శీలము అన్నియు ఒక్కమారుగా వారిని విడిచివేయుచున్నవి. త్వయావలోకితా సజ్జః శీలాజ్యై సకలైర్గుణైః ఐశ్వర్యైశ్చ యుజ్యంతే పురుషాః నిర్గుణా అపి. నీ కృపాదృష్టి సోకినచో గుణహీనులైనను వెంటనే శీలాది సంపూర్ణ గుణరాశితోనూ పూర్ణైశ్వర్యాదులతోనూ తొలతూగుచుందురు. సశ్లాఘ్యః స గుణే ధన్యః సకులీనః స బుద్ధిమాన్ సశూరః స చ విక్రాంతో యం త్వం దేవీ నిరీక్షసే. ఓ దేవి, నీ కృపాకటాక్ష దృష్టి సోకిన నాడే ఓ దేవి నీ కృపాదృష్టి సోకిన వాడే కొనయాడతగినవాడు. వాడే సుగుణరాశి, వాడే ధన్యుడు, వాడే ఉత్తమ కులజుడు, వాడే బుద్ధి కుశలుడు, వాడే శూరుడు, వాడే పరాక్రమశాలి. సద్యో వైగుణ్యమాయాంతి శీలాధ్యా సకలా గుణాః పరాన్ముఖీ జగద్ధాత్రి యస్య త్వం విష్ణువల్లభే. ఓ విష్ణుప్రియ జగన్మాత, నీవెవని నుండి విముఖ చెందెదవో వాడెంతటి సద్గుణవంతుడైనను ఆ గుణములన్నీయు వెంటనే అవగుణములగును.
తే వర్ణయితుం శక్తా గుణాన్ జిహ్వాపి వేదసః ప్రసీద దేవి పద్మాక్షి మాం స్మాం త్యాక్షి కదాచన. ఓ దేవి పద్మనైనా, నీ గుణముల వర్ణించ బ్రహ్మ జిహ్వకును శక్యము కాదు. నన్ను అనుగ్రహించుమా, మమ్ములను ఎప్పుడునూ విడవకుమా. శ్రీ పరాశరః ఏవం శ్రీ సంస్తుత సమ్యక్ ప్రాహాన్ దృశ్యాశతక్రతుం శృణ్వతాం సర్వదేవానాం సర్వభూతస్థితా ద్విజ. ఓ మైత్రేయ, ఈ విధముగా చక్కగా స్తుతించబడి ఎవరికీ కనిపించకుండగా సర్వభూతముల అంతరాత్మయందుండు లక్ష్మీదేవి దేవతలందరూ వినుచుండగా ఇటుల పలికెను. శ్రీ ఉవాచ పరితుష్టాస్మి దేవేశ స్తోత్రేణానేన తే హరే పరం వృణీష్వ యస్తిష్టో వరదాహం తవాగత. ఓ దేవేంద్రుడా, నీవు గావించిన స్తోత్రముచే నేను మిక్కిలి ఆనందించి తిని. నేను నీకు వరములిచ్చుటకై వచ్చి తిని. నీకిష్టమైన వరమును కోరుము. ఇంద్ర ఉవాచ వరదా యది మే దేవి వరార్హో యది చాప్యహం త్రైలోక్యం నత్వయా త్యాజ్యం ఏష మేస్తు వరః పరః. ఓ దేవి, నీవు నాకు వరములిచ్చుచో నేను వరముల పొందనర్హుడనైనచో నీవిక ఎప్పుడునూ ఈ మూడు లోకములను విడువకుండవలెను. ఇది ఏ నా మొదటి ముఖ్య వరము. స్తోత్రేణ యస్సదైతేన త్వాంతోష్యచ్చబ్ది సంభవే సత్వయా నా పరిత్యాజ్యో ద్వితీయోస్తు వరో మమ. ఓ సముద్రరాజతనయ, నిన్ను స్తోత్రముచే నియతముగా స్తుతించువానిని నీవెన్నడునూ విడువకుండవలెను. ఇది ఏ నా రెండవ వరము. శ్రీ ఉవాచ త్రైలోక్యం త్రిదశశ్రేష్ఠ న సంత్యక్ష్యామి వాసవ దత్తో వరో మాయాంతే స్తోత్రారాధనతుష్టయ. ఓ దేవేంద్ర, నీ స్తోత్రముచే ప్రసన్నురాలునైతిని. ఈ మూడు లోకములను ఎన్నడనూ విడువనని వరము సంగుచున్నాను. యశ్చ సాయం తదా ప్రాతః స్తోత్రేణానేన మానవ మాంతోష్యతి న తస్యాహం భవిష్యామి పరాన్ముఖి. సాయం ప్రాతః కాలములయందు మానవుడు ఈ స్తోత్రముచే నన్ను ఆనందింపచేయును, వాని నెన్నడూ విడువను. శ్రీ పరాశరః ఏవం దదౌ వరో దేవి దేవరాజాయ వైపుర మైత్రేయ శ్రీర్మహాభాగా స్తోత్రారాధనతోషిత. ఓ మైత్రేయ, ఈ విధముగా దేవేంద్రుడిచే స్తుతించబడి ప్రసన్నురాలై లక్ష్మీదేవి పూర్వమున దేవేంద్రునకు రెండు వరం.